గణేష మండపాలకు గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ ఆన్లైన్ లో తప్పనిసరిగా అనుమతులు పొందాలి పుంగనూరు సిఐ సుబ్బారాయుడు వెల్లడి పుంగనూరులో వినాయక చవితిని పురస్కరించుకుని బహిరంగంగా విగ్రహాలు ఏర్పాటు చేసేవారు ప్రభుత్వ నిబంధనల మేరకు అనుమతులు పొందాలని సిఐ సుబ్బారాయుడు సూచించారు గురువారం ఆయన మాట్లాడుతూ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ ఆన్లైన్ విధానంలోనూ దరఖాస్తు చేసుకుని అనుమతులు పొందవచ్చని తెలిపారు నిమజ్జనంలో తప్పనిసరిగా నిబంధనలు పాటించి ప్రశాంతంగా పండుగను నిర్వహించుకునేలా నిర్వాహకులు చర్యలు తీసుకోవాలని కోరారు సమావేశంలో ఎస్ఐలు హరిప్రసాద్ రమణ పాల్గొన్నారు నమస్కారాలు పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పండుగ రాబోతున్నందున పొంగనూరు పట్టణంలో కానీ లేదా గ్రామాల్లో కానీ వినాయక మండపాలు ఏర్పాటు చేయ వారికి పోలీసు వారి విన్నపం ఏమనగా రాష్ట్ర ప్రభుత్వం వారు మన చిత్తూరు జిల్లా ఎస్పీ వారు ఒక వెబ్సైట్ ఏర్పాటు చేయడం జరిగింది అనుమతి కొరకు అది ఏంటంటే గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్ లేకపోతే అక్కడ ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్తుంది మీ యొక్క మొబైల్ నెంబర్ను అందులో ఎంటర్ చేస్తే కనుక ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు వేరియస్ కాలమ్స్ వస్తాయి ఏ ఊరు అప్లికెంట్ నేము విగ్రహం ఏర్పాటు చేయవలసిన ఏర్పాటు చేయబోయే ప్లేసు తర్వాత విగ్రహం ఎత్తు తర్వాత ఆ వినాయక ని కమిటీ మెంబర్ల పేర్లు తర్వాత ఏ తేదీన నిమజ్జనము చేస్తారు ఏ రూట్లో నిమజ్జనం తీసుకో నిమజ్జనానికి ఆ విగ్రహాన్ని తీసుకువెళ్తారు ఆ విగ్రహం యొక్క హైటు తదితర విషయాలన్నీ కూడా అందులో ఫిలప్ చేసి అప్లోడ్ చేసి మీరు అప్డేట్ చేసిన ఎడలా మాకు అంటే మన పొమ్మనూరు పోలీస్ స్టేషన్ ఎస్ఎస్ఓ లాగిన్కు వస్తుంది దానిని మేము ఎంటర్ చూ చూసి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు కరెక్ట్గా ఉంటేనక మేము ఓకే నొక్కిన తర్వాత ఒక అభ్యర్థికి ఎన్ఓసి సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది అదేవిధంగా ఒక క్యూఆర్ కోడ్ కూడా వస్తుంది దీనికి సంబంధించి ఆ అభ్యర్థి అంటే అప్లికెంట్ ఎటువంటి డబ్బు రుసుము చెల్లించాల్సిన పని లేదు అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే జరగడం చేయడం జరుగుతుంది తర్వాత ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ మనం ప్రింట్ చేసి ఆ విగ్రహ మండలం దగ్గర పెట్టుకుంటానుగా పోలీసు వారు కానీ లేకుంటే మహిళా పోలీసులు కానీ అదేవిధంగా మా నైట్ బీట్ కానిస్టేబుల్ కానీ కోడ్ కానిస్టేబుల్ కానీ ఆ విగ్రహాన్ని విజిట్ చేసినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయ చేస్తారు అది ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది ఎవరెవరు ఏ టైంలో వచ్చి విజిట్ చేశారనేది కూడా అంతా కూడా అప్డేట్ అవుతుంది కావున పట్టణ ప్రజలు మరియు మండల ప్రజలందరూ కూడా దయచేసి గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీని అప్లోడ్ చేసి తర్వాత మిగతా కాలంస్ కూడా ఫిల్ అప్ చేసి చేసినీడలా మేము వాడికి అప్రూవ్ చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతి ఒక్క అప్లికెంట్ కూడా గమనించి మండపం ఏర్పాటు చేయవలసిన చేయబోయే ప్రతి వ్యక్తి కూడా ఈ నియమాలు పాటించవాలని చెప్పి పోలీసు వారే తెలియజేయడం జరిగింది ఈ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అందరి రౌడీ చేతులను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది సస్పెక్టర్ను కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఎవరైనా అల్లర్మూలగిన ఏదైనా గైనా న్యూస్ క్రియేట్ చేసాను వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా మీరు నిమజ్జనము మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ ఏడవ రోజు కానీ తొమ్మిదవ రోజు కానీ ఈ తొమ్మిదో రోజు లోపలనే అయిపోవాలి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మనము మేము పదకొండు రోజులు తర్వాత ఇరవై ఒక్క రోజులు చేస్తామంటే కదా దయచేసి అర్థం చేసుకోండి అందరికీ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం కష్టతరం అవుతుంది కాబట్టి ఇక్కడ బందోబస్తు చేసి మళ్ళీ మేము సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్కు అదేవిధంగా డిస్టిక్ హెడ్ క్వార్టర్ కూడా బందోబస్తు పోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి తొమ్మిది రోజుల లోపల పూర్తిగా వారి యొక్క నిమజ్జనాన్ని కంప్లీట్ చేయవలసిందిగా పోవడం జరిగింది నిర్వాహకులకు తెలియజేయడం ఏమనగా ఆ మండపం వద్ద లైటింగ్ సక్రమంగా ఏర్పాటు చేసుకోవాలను ఎటువంటి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ప్రతి మండపం వద్ద కూడా రాత్రిపూట ఖచ్చితంగా అక్కడ కొందరు వ్యక్తులు నిద్రపోయే విధంగా ఏర్పాటు చేసుకోవాలి ఈ ఈ విషయాలన్నీ కూడా నిమజ్జనం ఏర్పా అయిపోయేంతవరకు కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా వాళ్లకు నిర్వాహక కమిటీలకు తెలియజేయడం జరిగింది